ఘంటసాల గ్రామంలో కొలువు తీరిన శ్రీ కోట ముత్యాలమ్మ తల్లి మొక్కుబళ్లను అంగరంగ వైభవంగా పండుగ వాతావరణంలో తీర్చుకున్నారు. ఘంటసాల పెద్దగూడెం గ్రామస్తుల సహకారంతో ప్రముఖులు దిరిసం బాలకోట ఆధ్వర్యంలో శ్రీ కోట ముత్యాలమ్మ తల్లి మొక్కుబళ్లను చెల్లించుకున్నారు. పెద్దగూడెంలో శ్రీ రామాలయం నుండి ఏర్పాటు చేసిన ప్రభతో డప్పు వాయిద్యాల నడుమన సందడి వాతావరణంలో ర్యాలీగా బయలుదేరి గుడికి వెళ్లారు. ఘంటసాల ప్రధాన సెంటర్లో మొక్కుబళ్లతో భారీగా పేల్చిన భారీ టపాసులు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈ కార్యక్రమంలో దిరిసం పిచ్చేశ్వరరావు, సందేటి శ్రీనివాసరావు, కొడాలి పోతురాజు, దిరిసం మహాలక్ష్ముడు, కొడాలి గంగాధర్రావు, కొల్లూరి ఇస్రాయేలు, కొల్లూరి చంటి, పొదిలి పున్నయ్య, నడికుదురు రాజీవ్ గాంధీ, టైలర్ దిరిసం శ్రీనులతో పాటు పెద్ద సంఖ్యలో గ్రామ యువత, మహిళలు పాల్గొన్నారు.
గత ఐదు సంవత్సరాల నుండి మా గ్రామంలో కోట ముత్యాలమ్మ తల్లి సంబరం చేయటం మేము ఎప్పుడు కూడా ఆనవాయితీగా ఎప్పటి నుంచో మా చిన్నతనం నుంచి, మేము పుట్టగతం నుంచి మా పెద్దలు మా అందరూ కూడా మా నాయకులందరూ కూడా ఇక్కడ మా గ్రామస్తులు గ్రామ పెద్దలందరూ కూడా కలిసి ప్రతి సంవత్సరం మేము ముత్యాలమ్మ తల్లి సంబరం చేస్తాం. కానీ ఐదు సంవత్సరాల నుంచి మేము ఈ కోట ముత్యాలమ్మ తల్లి సంబరం చేయటం మేము ఐదు సంవత్సరాలు కూడా చేయలేకపోయాం. ఈసారి అందరం కూడా గ్రామస్తులు పెద్దలు అందరం కూడా కలిసికట్టుగా పనిచేయాలని చెప్పేసి అందరూ ఒక మాట మీద నిలబడి ఇవాళ భారీగా మన ముత్యాలమ్మ తల్లి సంబరం చేయటం కూడా మొదలుపెట్టాం. అలాగే మనకి ఇప్పటికి మన కోట ముత్యాలమ్మ తల్లికి కూడా మేము ఎంతో భారీగా చేయాలని చెప్పేసి ఎన్డీఏ ఎన్డీఏ కూటమి కూడా వస్తే మనకి గ్రామంలో మంచి అభివృద్ధితో మంచి ఇదిగా సంబరం చేస్తామని చెప్పి మొక్కున్న కూడా జరిగింది. ఈ సంబరంగా ఆలోచించి మనకి మన కూటమి ప్రభుత్వం రావటం, ఇప్పుడు ఆ మొక్కు తీర్చుకోవడానికి గురించి ఎంత ఖర్చు పెట్టి చేయటం కూడా జరుగుతుంది. కానీ మన గ్రామంలో మా గ్రామంలో ఈ ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ గ్రామంలో తల్లి సంబరం చేయకపోవటం వలన మా గ్రామంలో కూడా అనేకమైన విధాలుగా చాలామంది వీళ్ళ కుర్రవాళ్ళు కూడా చనిపోవడం కూడా జరిగింది. ఇది కూడా ఆ ఉద్దేశించి గ్రామస్తులందరూ కూడా గ్రామ పెద్దలు మా పెద్దలైనటువంటి కొడాలి పోతురాజు గారు, ఆ దృశ్యం మహాలక్ష్ముడు, నందేటి శ్రీనివాసరావు గారు, కొడాలి గంగాధరరావు గారు, అలాగే మనకి గ్రామ పెద్దలు ఇంకా మనకు దిరిసు పిచ్చేశ్వరరావు గారు మన్నయ్య కూడా అందరూ ఒక బాధ్యతగా తీసుకుని మేమందరం కూడా ఈ కార్యక్రమం ఏర్పాటు చేయాలని చెప్పేసి ఉండడం కూడా జరిగింది. అలాగే మాకు సహకరించిన వాళ్ళు మాకు అన్ని విధాలుగా సహకరించి అందరూ కూడా ఏర్పాటు చేయడానికి దిరిసు టైలర్ సీను, అలాగే నడకుదురు గాంధీ, అలాగే కుర్రోళ్ళు ఇంకా మన మట్టా పృథ్వీ, అదేవిధంగా మన అభిలేషులందరూ కూడా కుర్రోళ్ళు కూడా మాకు అందరికి సహకరించారు. ఇవాళ ఈ రోజున ఇంత గ్రాండ్గా జరగడానికి కారణం ఏంటంటే మనకి ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత మనకి ఇది మొక్కుబడి కూడా తీర్చుకోవాలని చెప్పేసి మేము అనుకోవడం కూడా జరిగింది. అదే ఉద్దేశంతో ఇవాళ ఈ కార్యక్రమం చేయడం కూడా మనకి అందరూ కూడా గ్రామస్తులందరూ సహకారంతో మన గ్రామ పెద్దల సహకారంతో కూడా ఇది ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అదే మ్, పల్లెలు బాగుంటే మొత్తం దేశం బాగుంటుందనే ఒక నానుడి ఉంది. గ్రామసీమలే దేశానికి పట్టుకొమ్మలు. ఆ, దానిలో భాగంగానే ఈ పల్లెల్లో ఆ, సనాతనం నుండి వస్తున్నటువంటి ధర్మాన్ని కాపాడు కాపాడటం కోసం అందరూ పల్లెల్లో ఆ, పాడి పంటలతో సుఖశాంతులతో ముందు అన్నిటికంటే ముందు ఆ, రాజకీయాలకు అతీతంగా శాంతియుతంగా సహజీవనం కొనసాగించడానికి ఇలాంటి గ్రామ దేవతల ఉత్సవాలు, ఆ, అలాగే పాత సంస్కృతి సాంప్రదాయాలు ఆ, ఈ నిత్యం ఇలా కొనసాగుతూ ఉండాలని, కనుమరుగు కాకుండా గ్రామ దేవతలను కూడా ఆ, కొలుస్తూ ఉండాలని ఒక పురాతనమైన సాంప్రదాయాన్ని కొనసాగింపుగా, అంటే రెగ్యులర్ రెగ్యులర్గా ఎప్పుడు చేసేవాళ్ళం, కరోనా దగ్గర నుంచి బ్రేక్ వచ్చింది. దీన్ని మళ్ళీ కంటిన్యూగా ఈ గ్రామ దేవతని కోటముత్యాలమ్మ తల్లి గ్రామస్తులందరి సహకారంతో మా పల్లి బాగుండాలని, గ్రామం బాగుండాలని, తద్వారా జిల్లా, మండలం, జిల్లా, దేశం అంతా బాగుండాలని ఈ సంబరాన్ని అందరి సహకారంతో నిర్వహిస్తున్నాం. Thank you.